చికెన్ వేసి అన్నం పెడితే తిన్నాడు బాగానే. తిని అప్పటినే చూడండి అట్ట నిద్రపోతున్నాడు. ఆ నిద్రపోవటం కూడా నోట్లో కాలు పెట్టుకున్నాడు. ఇదేం విచిత్రంగా ఉంది, నాకు అర్థం కావట్లా.
కాలు కాదు, చెయ్యదు.
ఏదో చెయ్యో కాలో ఏదో ఒకటి అసలు.
అయిపోయింది,
అబ్బా ఏంది ఎప్పుడే సప్పని ఏందిరా చూపు. అబ్బా
అర్థమైపోయింది వీడియో తీసి. నిద్ర వచ్చేసింది.
ఏది అట్ట నిద్రపోయావు? తిన్నావు శుభ్రంగా, ఆదివారం కాబట్టి చికెన్ వేసుకొని తిన్నావు. అది కాదు, వాడే సప్పలు వేసాడు ఎవరో కొట్టినట్టు. రే
వాడు నోట్లో చేయి పెట్టుకొని పడుకో.
ఎబ్బెబ్బెబ్బెబ్బే ఈడు సోమేరాడు అయిపోయాడు. తిని ఆడే పడుకున్నాడు, నాకేం అర్థం కాలే. ఇదిగో
నో, ఉమ్మమూతి పెట్టుకున్నా.
అరే బాడకు, అదిగో జాకీ వచ్చింది, అన్నం తీసుకో, అన్నం తీసుకో పెడదాం.
అది చేయి చూడు, బుగ్గ మీద ఎట్లా పెట్టుకున్నా.
ఇదిగో బొగ్గ మీద పెట్టుకున్నాడు. బా గేంకరిచ్చాడు అయ్యా మనిషి, గేంకరిచ్చాడు.
అన్నం పెట్టనా?
ఇంకోసారి పెట్టి తింటాడు. అది ఆ అన్నమే తినలా. ఇంకా
పెట్టనా అన్నం?
పోతున్నాడు ఆడుకో.
చిచ్చు వద్దు.
చుచ్చుకెళ్తున్నావా? బా ఒల్లిరుతున్నాడు అయ్యా, బా నట్టింట్లో ఒల్లిరుతున్నాడు వీడు. యానాదోడ ఏపా ఎరకలవాడ పా.